నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఈద్ మొదటి రోజున ఆల్ ముత్లా ప్రాంతంలోని ఎడారి ప్రాంతానికి తన యొక్క భార్యను తీసుకువెళ్ళి ఉద్దేశపూర్వకంగా ఒక కువైటీ పౌరుడు చంపివేసిన విషయం అందరికీ తెలిసిందే. దీనికి సంబంధించి పబ్లిక్ ప్రాసిక్యూషన్ నిందితుడి పైన మార్చి ముప్పై రెండు వేల ఇరవై ఐదున అతని భార్యను ముందుగానే హత్య చేసేయాలని చెప్పేసి అతను ఏర్పాట్లు చేసుకొని ఆమెను ఆ ప్రదేశానికి రప్పించి హత్య చేశాడని చెప్పేసి అభియోగాలు మోపింది. జహరా గవర్నరేట్లోని ఆల్ ముత్లా పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయబడింది. నిందితుడు ఉద్దేశపూర్వకంగా తన భార్యను చంపాడని చెప్పేసి కేసు ఫైల్స్ సూచిస్తూ ఉన్నాయి. అతను ఆమెను బంధి అతను ఆమెను బంధించి తన యొక్క వాహనంలోకి బలవంతంగా ఎక్కించుకొని అతను ఎడారిలోకి తీసుకువెళ్ళి ఆమె ఛాతీలో మనం చూసుకుంటే కత్తితో పొడిచాడని చెప్పేసి ఆ తర్వాత ఆమెను ఎడారిలో పడవేసి అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. తాజాగా కువైట్ క్రిమినల్ కోర్టు ముందుకు ఈ యొక్క కేసు అయితే వెళ్ళింది. ముద్దాయినైతే హాజరుపరచడం జరిగింది. విచారించిన కువైట్ క్రిమినల్ కోర్టు నిందితుడికి మే నాలుగు వరకు రిమాండ్ను పొడిగిస్తూ మనం చూసుకుంటే న్యాయమూర్తి గారైతే నిర్ణయించడం జరిగింది. ఏది ఏమైనా సరే కానీ ఇటీవల కాలంలో కువైట్లో ఇటువంటి హత్యలు పెరిగిపోతూ ఉన్నాయి. అలాగే ఆ యొక్క నిందితుడు తన యొక్క భార్యను ఎందుకు చంపాడన్న వివరాలైతే పోలీసులు వెల్లడించలేదు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.